Welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య అయితే లాంగ్ వీడియోస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి అన్నమాట. అంటే కొంచెం నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొన్ని విషయాల మూలంగా కొంచెం అటు ఇటు తిరగాల్సి వచ్చిందండి. ఇంకా అందుకే వ్లాగ్స్ అయితే ఏమంతగా రాలేదన్నమాట. ఈరోజైతే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేద్దామని <laughs> వీడియో అయితే తీస్తున్నాను. వీడియో ఇంక ఇప్పుడే మొదలేసాను. మాకైతే ఫుల్ వర్షం పడుతుంది, నిన్నటి నుంచి వర్షమే. ఇదిగోండి వర్షం పడుతుంది. వర్షం అయితే అసలు తగ్గట్లేదు అనమాట. ఇంకా బట్టలు కూడా ఏమీ లేదు, కరెంట్ కూడా లేదు మాకు ప్రజెంట్ అయితే. ఇంకా మాకైతే ఇన్వర్టర్ ఉంది కదా, దాని మీద అనమాట. ఇదిగోండి ఇక్కడైతే రైస్ అయితే పెట్టేసా వేడివేడిగా. ఇంక ఇక్కడైతే గోరు చిక్కుళ్ళు తాలింపు అయితే వేసాను. దానిలోకి కొబ్బరి కారం పట్టుకున్నాను అనమాట. కొబ్బరి, చిన్నులపాయలు. ఇదిగోండి మామూలు మన కారం ఉండిద్ది కదా, దానిలో కొబ్బరి, చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర, ఉప్పు మొత్తం వేసుకొని మిక్సీ పట్టుకొని కర్రీ ఇలా చేసుకుంటే సూపర్ అండి, సూపర్గా ఉండిద్ది. ఇదిగోండి ఇంక వంట కూడా మొదలేసాను. ఇంకా వానలు పడుతున్నాయి కదండి, మా వాళ్ళకి పనులు కూడా లేవన్నమాట, ఇంటి దగ్గర ఉన్నారు. బాయ్ చెప్పమా. ఇంకా అదనమాట అండి. ఇంకా వంట కూడా చేస్తాను, వీడియో కంటిన్యూ చేస్తాం, మీరైతే చూసేయండి. కర్రీ అయిపోయిందండి, ఇంకో కర్రీ అయితే ఉంది, ఈ కర్రీ కూడా చేసేయాలి, టైం ఎక్కువ అవుతుంది కదా. ఇంకా మళ్ళీ వండేస్తున్నానండి. ఈ కర్రీ మెత్తాళ్ళు టమాటా కర్రీ ఎలాగా వండాలో మీకైతే అంటే మీరు తెలుసుకోవాలనుకుంటే మటుకి నాకైతే ఒక చిన్న కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి మీకు ఆ కర్రీ చేసి షార్ట్లు అయితే నేను పెడతాను. ఓకే, కర్రీ చేద్దాం ఫ్రెండ్స్. మేమైతే భోజనం చేస్తున్నాము. బావ నీకేం కర్రీ? మెత్తాళ్ళ లేకపోతే? ఇదిగోండి మెత్తాళ్ళ కర్రీ. ఈ మెత్తాళ్ళు ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్క ముద్ద నంచుకొని తింటే ఉండిద్ది బాగా సూపర్ సూపర్గా ఉండిద్ది. వాన అయితే తగ్గిందండి. ఇంకా మిషన్లో బట్టలు కూడా వేసాను. టైం అయితే 3:30 అవుతుంది. ఇంకా అయితే చాయ్ పెట్టేస్తాను. ఇదిగోండి చాయ్ అయితే పెట్టాను తాగుదామని. పర్వాలేదు తగ్గింది వాన. మళ్ళీ మబ్బు అయితే పట్టుకొస్తుంది. ఇంక నేను వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, గాలి కన్నా ఆరుతాయి అని. అవైతే ఆరేయాలి. రాజీ ఇట్రా బట్టలు బండి తీయి. ఇంక ఇక్కడైతే మా మమ్మీ వచ్చింది, చూపిస్తాను మీకు. ఇదిగోండి మా అమ్మ. మీరు అందరు చాలా మంది చూసి ఉంటారు, షార్ట్లో అయితే చూస్తుంటారు మా మమ్మీ. హాయ్ చెప్పమా.
హాయ్.
ఇంకా వచ్చిందనమాట. బాగాలేదన్నాను కదండి, ఇంకా అందుకే నా దగ్గరికి అయితే చూస్తానికి వచ్చింది.
ఇంక ఇప్పుడు టీ అయితే పెట్టానమాట. ఇంకా తాగి మా మమ్మీ కూడా వెళ్ళిద్ది ఇంటికి. కాగినాయా? కాగుతున్నాయా? మా అమ్మాయి పోస్తుంది అంటే టీ. ఈరోజు నాకు బాగాలేదని మా అమ్మాయి అయితే అంట్లు కూడా తోమిందండి. అయిపోండి, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా తనే వేస్తుంది అనమాట. ఇంటికి ఆడపిల్ల ఉంటే ఎంతైనా ఆ తల్లికి కొంచెం కాకపోతే కొంచెం సుఖం కదండి. మగపిల్లలు చేసేవాళ్ళు ఉన్నారు, కానీ ఆడపిల్ల ఉంటే కొంచెం కాకపోతే కొంచెమైనా చేస్తుంది కదా, అదనమాట. ఇంక ఇప్పుడైతే చాయ్ అయితే పోసి అమ్మకి ఇచ్చేస్తే నేను తాగేస్తా. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా తీసి ఆరేస్తాను. మార్నింగ్ అండి, మీకైతే నిన్న వీడియోకి అనమాట, కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇంక నేనైతే పొద్దున్నే నా పని అంతా అయిపోయిందనమాట. ఇంక ఫ్రెష్ కూడా అయిపోయా. ఇంక ఇక్కడైతే పిల్లలకైతే సేమియా ఉప్మా చేస్తున్నాను, పెట్టాను, రైస్ అయితే పెట్టాను. ఇంక ఇవాళ పాప స్కూల్కి వెళ్తుందండి. ఇంకా క్యారేజీ కూడా కడుతున్నాను, హడావుడిగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మాకు వాన కూడా తగ్గలేదండి, వాన పడుతూనే ఉంది. అయినా స్కూల్లో అయితే ఉన్నాయి. హాయ్ చెప్. ఇదిగోండి రెడీ అయితే కూర్చుందనమాట. టిఫిన్ అవ్వగానే ఇంకా క్యారేజీ గట్ట అయితే పంపించాలి. మా వాడు వచ్చాడు హాస్టల్ నుంచి, ఏడు సైకిల్ వేసుకుని వెళ్ళాడండి. ఇంటికి వచ్చిన కాంచి ఒకటే సైకిళ్ళు సైకిల్ సైకిల్ అనమాట. అది ఇంటికి వచ్చేది వాళ్ళు అందుకే కదా. ఇంకా వాడు వెళ్ళాడు అనమాట. ఇంకా పొద్దున్న మొత్తం ఇదంతా అయితే కడిగేసానండి. వానకైతే అస్సలు ఏం బాగాలేదు, రొచ్చు రొచ్చుగా ఉందనమాట. ఇంకా అందుకని కడిగేసాను. ఇంక ఇప్పుడైతే క్యారేజీ కట్టి స్కూల్కి పంపించాలి. స్కూల్కి పంపించి అయితే ఇంకా పాపకైతే జడేస్తున్నానండి. ఇంకా మా బాబు కూడా వచ్చాడు. హాయ్ చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. నిన్నే వచ్చాను.
మాకైతే ఫుల్ వాన పడుతుంది.
మామూలుగా అమ్మ వాళ్ళని చూడాలనిపించింది, అందుకనే వచ్చాను. హాయ్ బాయ్. ఏం సంగతులు, తిన్నారా అందరూ టిఫిన్? సరే బాయ్.
ఇంక ఉప్మా కూడా అవుతుందండి. ఇంకా హడావుడి హడావుడిగా ఉందన్నమాట. ముందే నేను స్కూల్ పంపించాక మటుకి మనకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఓకే మరి ఇంక రెడీ చేసి పాపనైతే పంపిస్తా. హాయ్ చెప్పమా.
Hi friends.
మా వాళ్ళు హాయ్ చెప్పడానికి కూడా బాధపడుతున్నారండి, మరి ఏంటో.
ఏం చదువుకుంటున్నావమ్మా?
6th class friends.
Okay అండి, ఇంకా మా బాబు హాస్టల్ నుంచి అయితే వచ్చాడు కదండి. ఇంకా వాళ్ళ చెల్లికైతే పుస్తకాలకైతే అట్లేసి పెట్టాడు అనమాట. ఇంకా నాకు తీరిక లేదు కదండి వీడియోస్ అని అటు ఇటు తిరగటమే సరిపోతుంది నాకు కూడా.
కొంచెం హెల్త్ కూడా బాగాలేదు కదా, ఇంకా తనైతే వేస్తున్నాడు అనమాట అట్టలు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను. కొంచెం హెల్త్ బాగోక వీడియోస్ అయితే రాలేదు, మీరైతే ఏమనుకోవద్దు. ఆల్రెడీ షార్ట్స్ అయితే తీస్తున్నాను నేను. ఇంకా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయటం చాలా తక్కువైపోయింది అనమాట. ఇక నుంచి డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. మీరైతే నన్ను సపోర్ట్ చేస్తారు, అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చిన వాళ్ళు. ఇంకా అక్కడ అట్లయితే వేస్తున్నాడు అనమాట. ఇంక ఇంటికి వచ్చాక ఇక వాళ్ళ చెల్లికి చదువు చెప్పటం, అట్లేసుకోవటం ఇంకా అలా ఉందన్నమాట వాడి పరిస్థితి. వాడు వెళ్తాడండి. ఇంకా కొంచెం చిన్న పని మీద అయితే వచ్చాడనమాట ఆ బాబు కూడా. ఇంకా అక్కడ అట్లా వేసి తనకైతే పేర్లు రాసి చక్కగా ఇస్తున్నాడు. వాళ్ళు పెద్దోళ్ళు అయ్యాక వాళ్ళు అన్నీ నేర్చుకోవాలి కదండి. అన్నీ పద్దాక మనమే చేయలేం కదా. కొన్ని కొన్ని వాళ్ళకి నేర్పాలి, నేర్పితే వాళ్ళే చేసుకుంటారు చక్కగా. ఇంకా నాకు టైం లేదని ఇంకా అట్లా ఏమని రోజు అడుగుతుందని ఇంకా వాడు వచ్చిన కానీ ఆ పని అయితే చేశాడనమాట. తనకు చక్కగా అట్లన్నీ వేసి పెట్టాడు. ఓకే అండి, ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye friends.